లేదు, దయచేసి అర్థం చేసుకోండి.
ఒడిశా వ్యవహారాల ఏఐసీసీ కార్యదర్శి జెట్టి కుసుమ్ కుమార్ ఘనంగా ప్రకటించారు. త్వరలో జరగనున్న GHMC ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన ఆధిక్యంతో గెలుస్తుందని, నగర పాలనలో కాంగ్రెస్ జెండా ఎగురుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, గత ప్రభుత్వాల వైఫల్యాలను గుర్తించి కాంగ్రెస్కు మద్దతు ఇస్తారని తెలిపారు. అభివృద్ధి, పారదర్శకత, ప్రజా సమస్యల పరిష్కారం తమ లక్ష్యమని పేర్కొన్నారు. GHMC కాంగ్రెస్ను పటిష్ట శక్తిగా నిలబెట్టేందుకు పార్టీ శక్తివంతమైన వ్యూహంతో ముందుకు సాగుతున్నదని వివరించారు.
పార్టీ చైతన్యవంతంగా ఉండటం అనేది చాలా అవసరం. ఇటువంటి సందర్భంలో ఇక్కడ ఆర్గనైజేషన్ బ్యాక్గ్రౌండ్ ఉన్న మహేష్ కుమార్ గారు పిసిసి అధ్యక్షుడిగా, అలాగే ఆర్గనైజేషన్, టోటల్ ఆర్గనైజేషన్, నేను ఎప్పుడు ప్రత్యక్ష ఎలక్షన్స్ నిలబడే ఆసక్తి నాకు లేదు. చాలాసార్లు నన్ను నిలబడమని అనటం కూడా జరిగింది. కానీ నాకు డైరెక్ట్ ఎలక్షన్స్ లో నిలబడే ఆసక్తి లేదు. ఆర్గనైజేషన్లోనే నా యొక్క ప్యాషన్, ఆర్గనైజేషన్లోనే పనిచేస్తూ వస్తున్నాను గత 35 సంవత్సరాల నుంచి. ఆర్గనైజేషన్లో భాగంగా నాకు ఈరోజు ఈ బాధ్యత తీయటం జరిగింది. దానికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, నేను ఒరిస్సా రాష్ట్రంలో ఇన్ఛార్జిగా ఉన్నా కానీ నా పేరెంట్ రాష్ట్రం తెలంగాణ కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో పార్టీ కోసం నా యొక్క మిగతా టైం ఒరిస్సాలో ఇచ్చిన టైం కాకుండా మిగతా టైంని నేను తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ కమిటీకి ఇస్తాను. ముఖ్యంగా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ జరుగుతుంది. మీకు రిజల్ట్ అనేది ఎగ్జిట్ పోల్స్ లో ఉంది. కాంగ్రెస్ పార్టీ గెలుపు అనేది అక్కడ ఖాయం. దాని తర్వాత ఆ ఒక్క గెలుపుతోనే ఆగకుండా మా యొక్క నెక్స్ట్ గోల్ GHMCలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలి. GHMCలో కొన్ని కాలక్రమేణా కొన్ని కొన్ని కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీ బలహీనపడింది. మళ్ళీ పూర్వ వైభవాన్ని స్వర్గీయ పీజీఆర్ గారు ఉన్నప్పుడు ఎంతైతే బలంగా కాంగ్రెస్ పార్టీ ఉందో అంతకు మించి బలాన్ని చేకూర్చాలంటే ఇక్కడ ఆర్గనైజేషన్ స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఇది కాస్మోపాలిటన్ నగరం. ఇది ఈ నగరంలో అన్ని వర్గాలని, అన్ని మతాలని, అన్ని కులాలని ఎంబడ తీసుకొని ముందుకెళ్తున్నప్పుడే GHMCలో కాంగ్రెస్ జెండా ఎగరేస్తుంది. మీ అందరికీ పత్రిక, అందరూ సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు ఇక్కడ. 2010లో మొట్టమొదటి greater municipal corporation of Hyderabad election జరిగినప్పుడు అప్పుడు టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కనీసం అభ్యర్థులు లేక అభ్యర్థులని పోటీ కూడా పెట్టలేని దయనీయ స్థితిలో ఉంది. వాళ్ళు పోటీ కూడా పెట్టలేదు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎంఐఎంతో కలిసి గత 23 నెలల నుంచి కూడా ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ పాలన తీసుకురావడం జరిగింది. మేము మేనిఫెస్టోలో చెప్పిన అంశాలే కాకుండా మేనిఫెస్టోలో చెప్పని అంశాలను కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏమి కావాలి అనేది గుర్తించేసి ప్రజల పక్షాన నిలవటం కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం. ఆ యొక్క శ్రేయస్సు అనేది ముఖ్యమంత్రికి, వారి కేబినెట్ కొలీగ్స్కి వస్తుంది. పార్టీ, ప్రభుత్వం రెండు కళ్ళు. పార్టీ బలంగా ఉంటేనే ప్రభుత్వం బలంగా ఉంటుంది.